2024 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రధాన పార్టీలన్నీ ముందుకెళ్తున్నాయి. ఇందులో భాగంగా టీడీపీ, జనసేన, వైసీపీ, బీజేపీ అందరికంటే ముందంజలో ఉన్నాయి. టీడీపీ, వైసీపీ అయితే గెలుపు మాదంటే మాదని చెప్పుకుంటున్నారు. అయితే టీడీపీ తరపున, వైసీపీ తరపున నిలబడే ఎమ్మెల్యే అభ్యర్థులు అయితే ఖచ్చితంగా గెలుపు మాదంటే మాదంటున్నారు. ప్రచారాన్ని కూడా హోరెత్తిస్తున్నారు. ఇందులో భాగంగా ఎప్పుడు నియోజకవర్గం వైపు చూడని balakrishna కూడా హిందూపూర్లో పర్యటిస్తూ తన 2024 ఎన్నికల్లో మళ్ళీ గెలవాలని ప్రయత్నిస్తున్నారు. ఇందులో ఎటువంటి తప్పు లేదు. అయితే హిందూపూర్ ప్రజలు పట్టించుకొని balakrishna, హిందూపూర్ ప్రజల కష్టాలు తెలియని balakrishna హిందూపూర్లో పర్యటిస్తున్నారు. అయినప్పటికీ టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు, నందమూరి ఫ్యాన్స్ అందరూ అక్కడికి వచ్చి తనను పలకరిస్తున్నారు. పలకరించడమే కాకుండా సెల్ఫీ తీసుకోవడానికి, ఫోటో తీసుకోవడానికి ఆసక్తిగా చూపుతున్నారు. అయితే అలా వచ్చిన వారిపై దుష్ప్రవర్తన ప్రవర్తిస్తున్నారు balakrishna, వారిపై దాడి చేస్తున్నారు balakrishna. ఇలా దాడి చేయడంతో టీడీపీ ఓటమి ఖచ్చితంగా తప్పదు హిందూపూర్లో అన్నది టీడీపీ వర్గీయుల మాట. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అక్కడ మహిళా అభ్యర్థిని పోటీ చేస్తుంది. అయితే మహిళా అభ్యర్థి అందరితో కలిసిమెలిసి తిరుగుతున్నారు, అందరికీ చేరువలో ఉంటున్నారు. మరి అలాంటి అభ్యర్థిని ఎందుకు వదులుకోవాలని ఈరోజు హిందూపూర్ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మరి హిందూపూర్లో పర్యటిస్తున్న balakrishna హిందూపూర్ ప్రజలు ఓట్లు అడుగుతున్నారు. వాళ్ళ కష్టాలు ఎందుకు అడగట్లేదు, వాళ్ళకి సెల్ఫీలు ఎందుకు ఇవ్వట్లేదు, వాళ్ళకి ఫోటోలు ఎందుకు ఇవ్వట్లేదు అని హిందూపూర్ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి హిందూపూర్లో balakrishna ప్రవర్తన గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.